పెత్తందారి మనస్తత్వం ఉన్నవాడి పేదల పట్ల జాలి ఉండదు. పేదల్ని ఓట్లుగా చూస్తావు తప్పితే పేదల్ని మనుషులుగా చూడవు. కాబట్టి ఏ రోజు నీకు ఆలోచనే కలగలేదు. వచ్చిందా ఆలోచన అని చెప్తున్నాను. రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ల వ్యవస్థ ద్వారా అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం మూడు రోజుల పాటు జరుగుతుంటే ఆ వాలంటీర్ల వ్యవస్థను ఆపేయండి, నిర్వీర్యం చేయండి అని చెప్పి కాలుకు బలపం కట్టుకుని అట్లాగే నీ తాబేదారులకి, నీ ఏజెంట్లకి, నీ వంది మాగదులకి బలపాలు కట్టి ఢిల్లీ నుంచి మందడంలోని సచివాలయం దాకా ఓకే తిప్పి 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 వాళ్ళ పెన్షనర్లకు ఇంటికి వెళ్లకుండా డబ్బులు ఆపింది ఎవరు? మాట ఆపి ఇంటికి వెళ్లకుండా ఆపి వాళ్ళ వెంటనే కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లని పక్కన పెట్టంగా పక్కన పెట్టంగా పక్కన పెట్టండి అని ఉత్తర్వులు ఇవ్వంగానే సంబరాలు చేసుకున్నారు. తుళ్ళింతలు కేరింతలు తెలుగుదేశం వాళ్ళందరూ. ఇవాళేమో మామూలుగా అసలు తలుపు సందులో తోకపడిన కోతిలాగా తన్నుకుంటున్నారు. కీస్ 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 అంట ఒక తన్నుకు చచ్చిపోవటమే మామూలుగా. తలుపు సందులో కోతికి తోకపడితే ఏముంటది పరిస్థితి? కెలుక్కోవటం ఎందుకు తలుపుని? తలుపు సందులో తోకెడతాం ఎందుకు? ఈ ఏడవటం ఎందుకు? ఎప్పుడైతే ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చిందో ఈ తోక ఇరుక్కుపోయినటువంటి కోతి తంతు అయిపోయింది చంద్రబాబు నాయుడు గారిది, వీళ్ళందరిది. ఇవాళ ఆయన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతాడు, పెన్షన్ల పంపిణీ, ఇవాళ పెన్షన్ల పంపిణీ చేయొద్దని ఎవరు చెప్పింది? ఏ రాష్ట్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న పెన్షన్లు పంచమని చెప్పిందా? చంద్రబాబు నాయుడు గారు నువ్వు కాదు, నీ తల్లో జేజమ్మ దిగి వచ్చినా పెన్షన్లు ఆపడం ఎవడి వల్ల కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నీ వల్ల కానే కాదు అది. కానీ నీ దగుల్బాజీ బుద్ధి, నీ దిక్కుమాలినటువంటి పెత్తందారి మనస్తత్వం, పేదోళ్ళు సుఖపడుతుంటే పేదోళ్ళు కష్టాలు లేకుండా బతుకు.
రాష్ట్రం దిగజారిపోయే పరిస్థితికి వస్తుంది. ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సినటువంటి అధికారులు దీని మీద నీతిగా నిజాయితీగా పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇవాళ దీన్ని ఏదైతే పెన్షన్ని రాజకీయాలు కూడా వాడుకోవాలని ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశాడంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ఇవాళ ఎవరైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కానీ, సర్ఫ్ ఎవరైతే ఈ పెన్షన్లు ఇవన్నీ చూసేటటువంటి అధికారి కానీ, ఇవాళ ఒకటో తారీఖు వస్తూ ఉంది. ఇవాళ కోర్టు స్పష్టంగా చెప్పింది, ఎలక్షన్ కమిషన్ చెప్పింది, పెన్షన్ని బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల చేత ఇప్పించండి అని చెప్పి చెప్పింది. ఇవాళ రాష్ట్రంలో సచివాలయాల్లో పది నుంచి పన్నెండు మంది ఎంప్లాయీస్ ఉన్నారు కదా. ప్రతి సచివాలయం నుంచి యావరేజ్న ఒక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై పెన్షన్లే కదా ఉన్నాయి. ఇవాళ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తే ముప్పై నలభై పెన్షన్లు గంటలో రెండు గంటల్లో కంప్లీట్ అవుతుంది. సచివాలయ ఉద్యోగులతో చేయించవచ్చు కదా, లేకపోతే ప్రభుత్వ బాధ్యత కలిగినటువంటి అధికారులతో చేయించవచ్చు కదా. కానీ దీన్ని రాజకీయం చేయాలి, పెన్షన్లు ప్రజలకు అందకుండా చేయాలి, తద్వారా ఆ బురద ప్రతిపక్షం మీద వేయాలి. ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగమే ఇది. అదే కాకుండా ఇవాళ ప్రభు ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసుకున్నారు. కేవలం మార్చి పదహారు నుంచి మార్చి ముప్పై తారీఖు లోపు పదమూడు వేల కోట్ల రూపాయల బిల్లులు తన అనుయాయులకి కమిషన్ల కోసం పంచిపెట్టాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పేదల మీద మీకు కనికరం లేదా? ఇవాళ మీరు ప్రకటించినటువంటి పథకాలు ఈరోజు జనవరి ఇరవై మూడున బటన్ నొక్కినటువంటి ఆసరా డబ్బు, ఫిబ్రవరి పదహారు నొక్కిన బటన్ నొక్కిన చేయూత డబ్బు, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది పామర్రులో బటన్ నొక్కిన విద్యా దీవెన డబ్బు, మార్చి పద్నాలుగున బటన్ నొక్కిన ఈబీసీ నేస్తం డబ్బులు, ఆరోగ్యశ్రీకి ఇవ్వాల్సినటువంటి నిధులు, ఇవన్నీ కలిపి పెన్షన్ డబ్బులు ఇవన్నీ కూడా కాంట్రాక్టులు ఇచ్చుకోవడం వల్ల ఇవాళ ఇలాంటి పరిస్థితి వచ్చింది. దీన్ని కప్పిపుచ్చడానికి, తెలుగుదేశం మీద బురద వేయటానికి, ప్రతిపక్షాల మీద బురద వేయటానికి చేసినటువంటి కార్యక్రమమే ఇవాళ వాలంటీర్లతో డైవర్ట్ చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. తన ఫెయిల్యూర్, ఐదేళ్ళు పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు. ఇవాళ అప్పులు దొరకట్లా. ఈరోజు ఏదో రకంగా దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకునే విధంగా బిల్లుల్లో కమిషన్లు కొట్టుకోవడం కోసం బిల్లులు చేసుకున్నాడు. రాష్ట్రం దిగజారిపోయే పరిస్థితికి వస్తుంది. ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సినటువంటి అధికారులు దీని మీద నీతిగా నిజాయితీగా పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఇవాళ దీన్ని ఏదైతే పెన్షన్ని రాజకీయాలు కూడా వాడుకోవాలని ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశాడంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ఇవాళ ఎవరైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కానీ, సర్ఫ్ ఎవరైతే ఈ పెన్షన్లు ఇవన్నీ చూసేటటువంటి అధికారి కానీ, ఇవాళ ఒకటో తారీఖు వస్తూ ఉంది. ఇవాళ కోర్టు స్పష్టంగా చెప్పింది, ఎలక్షన్ కమిషన్ చెప్పింది, పెన్షన్ని బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల చేత ఇప్పించండి అని చెప్పి చెప్పింది. ఇవాళ రాష్ట్రంలో సచివాలయాల్లో పది నుంచి పన్నెండు మంది ఎంప్లాయీస్ ఉన్నారు కదా. ప్రతి సచివాలయం నుంచి యావరేజ్న ఒక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై పెన్షన్లే కదా ఉన్నాయి. ఇవాళ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తే ముప్పై నలభై పెన్షన్లు గంటలో రెండు గంటల్లో కంప్లీట్ అవుతుంది. సచివాలయ ఉద్యోగులతో చేయించవచ్చు కదా, లేకపోతే ప్రభుత్వ బాధ్యత కలిగినటువంటి అధికారులతో చేయించవచ్చు కదా. కానీ దీన్ని రాజకీయం చేయాలి, పెన్షన్లు ప్రజలకు అందకుండా చేయాలి, తద్వారా ఆ బురద ప్రతిపక్షం మీద వేయాలి. ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగమే ఇది. అదే కాకుండా ఇవాళ ప్రభు ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసుకున్నారు. కేవలం మార్చి పదహారు నుంచి మార్చి ముప్పై తారీఖు లోపు పదమూడు వేల కోట్ల రూపాయల బిల్లులు తన అనుయాయులకి కమిషన్ల కోసం పంచిపెట్టాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పేదల మీద మీకు కనికరం లేదా? ఇవాళ మీరు ప్రకటించినటువంటి పథకాలు ఈరోజు జనవరి ఇరవై మూడున బటన్ నొక్కినటువంటి ఆసరా డబ్బు, ఫిబ్రవరి పదహారు నొక్కిన బటన్ నొక్కిన చేయూత డబ్బు, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది పామర్రులో బటన్ నొక్కిన విద్యా దీవెన డబ్బు, మార్చి పద్నాలుగున బటన్ నొక్కిన ఈబీసీ నేస్తం డబ్బులు, ఆరోగ్యశ్రీకి ఇవ్వాల్సినటువంటి నిధులు, ఇవన్నీ కలిపి పెన్షన్ డబ్బులు ఇవన్నీ కూడా కాంట్రాక్టులు ఇచ్చుకోవడం వల్ల ఇవాళ ఇలాంటి పరిస్థితి వచ్చింది. దీన్ని కప్పిపుచ్చడానికి, తెలుగుదేశం మీద బురద వేయటానికి, ప్రతిపక్షాల మీద బురద వేయటానికి చేసినటువంటి కార్యక్రమమే ఇవాళ వాలంటీర్లతో డైవర్ట్ చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. తన ఫెయిల్యూర్, ఐదేళ్ళు పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు. ఇవాళ అప్పులు దొరకట్లా. ఈరోజు ఏదో రకంగా దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకునే విధంగా బిల్లుల్లో కమిషన్లు కొట్టుకోవడం కోసం బిల్లులు చేసుకున్నాడు.